విజయవాడలోని ఠాగూర్ గ్రంథాలయంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తృతీయ వార్షికోత్సవ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు వేమవరపు రంగనాయకులు మాట్లాడుతూ జర్నలిస్టు ఎదుర్కొన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అన్ని విధాలుగా న్యాయం జరిగేలా చూస్తానన్నారు. అనంతరం నూతన రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ఒకసారి ఆ, మొత్తం వస్తుంది. ఆ, అలా ఉండండి, అలా ఉండండి. రెడీ, ఇది చూడండి ఒకసారి, వన్ మినిట్ ప్లీజ్. అన్నా ఇది చూడండి, లాయర్ గారు కవర్.
సంక్షేమ సంఘం కొన్ని ఉత్తమమైన కర్తవ్యాలను, దీర్ఘకాలిక లక్ష్యాలను పెట్టుకుంది. తెలుగు జర్నలిస్టుల సంక్షేమం తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ప్రధానంగా జర్నలిస్టుల సంక్షేమం, అభివృద్ధి, మీడియా స్వేచ్ఛ, భద్రత కోసం కృషి చేస్తుంది. సంఘం తరపున కొన్ని కర్తవ్యాలను నిర్దేశించుకొని వాటి అమలుకు గత మూడేళ్లుగా కృషి చేస్తూనే ఉంది. జర్నలిజం అంటే వృత్తి కాదు, బాధ్యతగా భావించే తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జర్నలిస్టులకు వృత్తి నైపుణ్యాలను పెంచేందుకు శిక్షణ తరగతులు మరియు మానసిక పునరుత్తేజానికి సైకాలజీ నిపుణులతో క్లాసులు నిర్వహించేసి మెరుగైన జర్నలిస్టులను సమాజానికి అందించాలని చెప్పేసి ఇది ఒక కర్తవ్యంగా పెట్టుకుంది. అదేవిధంగా నిత్యం సమాజంలో పరితపించే తెలుగు జర్నలిస్టులకు ప్రమాద బీమా కల్పించడం మరియు ఆరోగ్య బీమా కోసం కృషి చేయడం జరుగుతుంది. ప్రస్తుతం తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘంలో ఉన్నటువంటి సభ్యులకు ఇరవై లక్షల ప్రమాద బీమా అందజేస్తున్నాం. సంఘం ప్రారంభించిన తొలి ఏడాది పది లక్షల ప్రమాద బీమా అందించాం. గత ఏడాది నుంచి ఇరవై లక్షలు ప్రమాద బీమా అందజేస్తున్నాం.
అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క జర్నలిస్టులకు పారదర్శకంగా సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందేలా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి జర్నలిస్టు కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి మా సంఘం తరపు నుంచి కోరుతున్నాం. గత ప్రభుత్వంలో కూడా మనం ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా మనం దానికోసం కృషి చేస్తున్నాం. ఎందుకంటే సమాజంలో ఎన్నో వర్గాలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఏదో ఒక కార్పొరేషన్ పేరు పెట్టేసి, ఏదో ఒక పేరు పెట్టేసి వాళ్ళకి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, కొంత ప్రత్యేక నిధులు ఇచ్చి. అట్లాంటిది మంది కూడా ఒక జర్నలిజం పెన్ను పెన్ను అనేది కూడా కలం కూడా ఒక కులంగా భావించి వాళ్ళ కోసం, అంటే వాళ్ళ రాజకీయ పరిభాషలో, సో దీనికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనమే ఏదైనా సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఒక ఇళ్ల స్థలాలు ఇస్తే మొదట ఉండేది ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ప్రజాప్రతినిధులు చేస్తారో వాళ్ళే వాళ్ళే వేరే ఇంకేదైనా బెనిఫిట్ తీసుకుంటారు. కానీ రూరల్ మండలాల్లో ఉండేటువంటి జస్ట్కి ఎప్పుడు కూడా ఏదో వస్తుంది వస్తుందని ఆశపడటం తప్ప ఏది వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగే కొద్ది మందికి తప్ప మిగతా క్షేత్రస్థాయిలో పనిచేసే జర్నలిస్టుకి ఆ ఫలాలు అందవట్లేదు. అందుకోసం చెప్పేసి ఒక జర్నలిస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందులో జర్నలిజంలో ఉన్నటువంటి జర్నలిస్టులుగా మా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దాంట్లో సభ్యులుగా చేర్చి, అంటే ఆధార్ కార్డు వాటికి లింక్ అయి ఉంటుంది కాబట్టి అక్రిడేషన్ కార్డు, ఆధార్ కార్డు కానీ లేదా వేరే ఇంకేదైనా ఐడి కార్డు కానీ వాళ్ళు లింక్ అవ్వడం వల్ల ఒకసారి లబ్ధి పొందిన వాళ్ళు రెండోసారి తీసుకోవడానికి అవకాశం ఉండదు. ప్రభుత్వం ఏదైనా కానీ లబ్ధిదారులు ఎప్పుడు ఒకేలే ఉంటున్నారు. సో వాళ్ళు తీసుకున్నారని వీళ్ళు, వీళ్ళు తీసుకున్నారని వాళ్ళు మనకు మనం కొట్టుకుంటూ వాళ్ళ దగ్గర కార్యక్రమాలను డిలే చేసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ మన అందరికీ విషయం. సో అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఒకసారి ఒక లబ్ధి పొంది రెండోసారి తీసుకోవడానికి ఉండదు. ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్ లాక్ అయిపోయింది కాబట్టి ఇంక మళ్ళీ వాళ్ళకి లబ్ధి చేకూరే. సో ఆ విధంగా అందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయనేది మా యొక్క ఉద్దేశం. అదే అభివృద్ధి, అందరికీ క్షేమం, మానవుల పరిరక్షణ, ప్రజాస్వామ్య ఏకీకరణకు ప్రాథమిక జర్నలిజం. కానీ గతగా చాలా తరచు ప్రమాదగా మిగిలిపోవడం విచారకరం. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి ప్రణాళికలు లేవు. తూతు మంత్రంగా ఏదో కేసే కట్టకపోతే కూడా సారీ చెప్పించేసి చేయడం లాంటి మనం చాలా అట్లాంటి ఆపాలి. ఖచ్చితంగా జర్నలిస్టుల మీద దాడి చేసే వారిని శిక్షించే విధంగా చూడాలి. అంటే మనకి సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం మహిళా కమిషన్ అని, ఎస్సీ ఎస్టీ కమిషన్ అని ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా మీడియా కమిషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని బలంగా కోరుతున్నాం. ఈ యొక్క మీడియా కమిషన్ ఏర్పాటు చేయడం వల్ల స్వేచ్ఛాయుత జర్నలిజానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మహిళా జర్నలిస్టులు కూడా వృత్తిపరంగా కొంత వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలకి పరిష్కారం లభిస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రెస్ క్లబ్లు అనేది ప్రతి ఒక్క చోట కూడా ఒక ప్రతి ఒక సెన్సేషనల్ న్యూస్ అవుతుంది. ప్రెస్ క్లబ్కి జర్నలిస్టుల సంఘాలకి సంబంధం అనేది ఉండదు ఎప్పుడు. సో వాళ్ళు జర్నలిస్టులు యూనియన్ ఎన్నైనా ఉండొచ్చు, ప్రెస్ క్లబ్ అనేది మాత్రం ఒకటే ఉంటుంది. ఆ ప్రెస్ క్లబ్లో ఎవరైనా సభ్యులుగా ఉండొచ్చు. జర్నలిస్టులు అనేవాళ్ళు ఏ యూనియన్లో ఉన్నా ప్రెస్ క్లబ్లో మాత్రం సభ్యులుగా ఉండొచ్చు. అట్లాంటిది కొన్ని యూనియన్లకి అది పరిమితం అయిపోవడం వల్ల జర్నలిస్టులు అందరూ దాంట్లో సభ్యులుగా చేరలేక ఆ ప్రెస్ క్లబ్కి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు ప్రభుత్వమే ప్రెస్ క్లబ్లు అనేవి ఏర్పాటు చేసి ఆ ప్రెస్ క్లబ్లో అందరికీ సభ్యత్వం కలిగేలాగా చేయాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకి ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుకునే వారికి ఇవాళ ఫీజులు అనేవి చాలా భారంగా మారిపోయినాయి. కనీస వేతనాలు లేనటువంటి మన జర్నలిస్టులకి ఈ యొక్క ప్రైవేటు సంస్థల్లో ఉండేటువంటి ఫీజులు చాలా భారంగా ఉంటున్నాయి. అందుకోసం చెప్పేసి మనకి ఆల్రెడీ దాంట్లో ఉన్నటువంటి విద్యా హక్కు చట్టం కింద మనకి కొంతమందికి ఉచితంగా విద్యను అందించాలి. సో ఆ ఉచితంగా విద్యని లేక కనీసం యాభై శాతం ఫీజు రాయితీ కల్పించేసి మన జర్నలిస్టు పిల్లలందరికీ కూడా విద్యను అభ్యసించేందుకు, ఉన్నత విద్య అభ్యస అభ్యసించేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి దానికోసం ఉత్తర్వులు ప్రభుత్వ పరంగా ఇచ్చి వాటిని ఖచ్చితంగా అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వెటరన్ లేదా సీనియర్ జర్నలిస్టులకి పెన్షన్ కోసం చెప్పేసి మనం ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ రోజుకి.